హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వారాహి అమ్మవారి నవరాత్రుల్లో ఈరోజు 9వ రోజు కదండి. ఎవరైతే మాత్రం 16 శుక్రవారాలు చేద్దాం అనుకుంటున్నారో ఈరోజు మొదలు పెట్టుకోవచ్చండి. కందదీపం అయితే ఇవాళ వెలిగించుకోవచ్చు. నేనైతే ఇవాళ ఉద్వాసన ఇవ్వట్లేదండి అమ్మవారికి, ఎందుకంటే ఇవాళ శుక్రవారం కదా. శుక్రవారం మంగళవారం అమ్మవారిని పంపించకూడదండి. అందుకే నేను రేపు చేసుకుంటున్నాను. రేపు నైట్ అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారికి ఉద్వాసన అయితే ఇచ్చేస్తానండి. ఇవాళ అయితే చెయ్యట్లేదు నేను. ఎవరైతే కందదీపం వెలిగించుకుందాం అనుకున్న వాళ్ళు ఈరోజు మొదలు పెట్టుకోవచ్చండి. ఈరోజు యథాప్రకారంగా కందదీపం వెలిగించుకొని ఇవాళ అమ్మవారికి పూజ చేసుకుంటాను. అంతేనండి. ఈరోజైతే మా ఇంట్లో వంటలు ఏముండని ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఇవాళ శుక్రవారం కదా, అమ్మవారికి కట్టి పొంగలు వండానండి. అలాగే పప్పు, టమాటా, బంగాళదుంప కూర, రైస్. ఈరోజు టిఫిన్లోకి అయితే దోశలు వేస్తున్నానండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.